kodikura ragisangati చేస్తానన్నమాట. ఇది శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గరం మసాలాకి చూడండి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, చెక్క, ఒక స్టార్ పువ్వు వేసాను, ఒక 5 లవంగలు, ఒక 10 యాలక్కాయలు 5, లవంగలు ఒక 10. ఇవన్నీ కొంచెం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుందాం మసాలాకి. మీకు కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేస్తాను. అవి కొంచెం వేగాక మిర్చి వేస్తాను. ఇవి కొంచెం వేగాక మసాలా మిక్సీ పట్టుకుందాం. మసాలా బాగుంటుంది. ఇలాగా ఇలా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసేయండి. కొంచెం వేగిపోయాక కూరకి పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, చికెన్ శుభ్రం కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉందండి, ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇవి ఫ్రై అయిపోయినాయి చూసారా. నేను చిన్న కొబ్బరికాయ ముక్క కూడా వేస్తున్నాను. ఇది పొడి చేసేసుకోవచ్చు. రాగి సంగటికి బియ్యం శుభ్రం కడిగేసుకొని కొంచెం నాననివ్వండి. నానితే ఇలా కూర తాలింపు పెట్టుకొని అప్పుడు ఈ బియ్యం వండుదాం. రాగి సంగటి అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం పడుతుంది మరి, ఎందుకంటే ఆనియన్స్ వేయాలి కదా. ఇప్పుడు వేసేద్దాం. ఇవన్నీ కూడా ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు, అన్నీ వన్ బై వన్ వేసేసుకొని వేగాక లాస్ట్లో గరం మసాలా వేద్దాం. అవి వేగుతూ ఉంటే ఇది చూసారా, మసాలా ఎలా కొంచెం బరకగా చేశారనమాట. కొంచెం బరకగా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ రెడీగా ఉంది. మసాలా ఏం పెట్టలా, డైరెక్ట్ వేసేద్దాం. రాగి సంకటికి బియ్యం నానబెట్టాను, ఒక గంట నానితే బాగుంటుంది. కానీ పిండి, ఈ పిండి అయితే ఇంట్లో ఆడించిన పిండి ఇది. రాగులు నానబెట్టి 3 రోజులు, ఒక రోజు నానబెట్టి 3 రోజులు మొలకలెట్టి మిల్లు పెట్టించిన పిండి ఇది. ఆనియన్స్ వేగిపోయాక కొంచెం వేగాలి.
చూసారా, చిన్న ముక్కలు కోసాను నేను, చక్కగా వేగినాయి అన్నమాట. పచ్చిమిర్చి ఇంకా కారం వేయట్లేదు ఇందులో, ఎండుమిరపకాయలు వేసాను, అవసరమైతే వేసుకోండి. టమాటా వేసాను, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవన్నీ కొంచెం బాగా వేయక మాంసం వేద్దాం. రాగి సంకటి, నాటుకోడి పులుసు. చూసారా, బాగా వేగిపోద్ది అనమాట. కొంచెం వేగనివ్వండి. ఇది పుంజు మాంసం కాదు, పెట్ట అనమాట. చక్కగా వేస్తుంది కదా, కొంచెం సాల్ట్ వేద్దాం, తొందరగా ఫ్రై ఉడికిపోద్ది అనమాట. చూసారా, ఇంకా కొంచెం వేగాలి, చాలా టేస్ట్ ఉంటుంది. మాంసం వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయండి. మగ్గాలన్నమాట ఇది. ఇది పక్కనే స్టవ్ వెలిగించి రైస్ పెట్టేస్తున్నాను. బాగా వచ్చేసారా, ఇది ఉడికాక ఇలాగా మూత పెట్టేస్తాను, పిండేద్దాం. ఇందులో నూరుకు పెట్టుకున్న పొడి వేసేస్తున్నాను చూడండి. గరం మసాలా, ఎండుమిర్చి అన్నీ ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గనివ్వండి. ఇలాగ చాలా బాగుంటుంది అన్నమాట. ముక్క బాగా ఉడుకుద్ది. అన్నం మెత్తగా ఉడకాలి. ఇంకా నీళ్ళు పడితే వేసుకోండి, కొంచెం కొంచెం నీళ్ళు వేస్తున్నాను నేను. రాగి సంగటి మరీ గట్టిగా ఉంటే తినలేము. సిమ్లో ఉడికిందాం, మెత్తగా ఉడుకుద్ది. చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు కలిపేసుకొని వాటర్ వేసుకొని కలిపేద్దాం. చూసారా మంచిగా ఎంత బాగుందో, బాగా ఉడుకుద్ది అనమాట.
ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోండి. నాటికోడి పులుసు అబ్బా సూపర్గా గుమగుమలాడిపోతుంది. ఇంకా కొంచెం దగ్గరికి అయ్యాక కొత్తిమీర లేదు, కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వాటర్ కొంచెం ఎక్కువ వేసాను కదా, కొంచెం దగ్గరికి అయ్యాక వేసుకోవచ్చు. మూత రాగి సంగటి సంగతి చూద్దాం. చక్కగా ఉడికింది. ఇప్పుడు పిండి వేసేద్దాం. పైన వేసి 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఎంత కావాలో అంత వేసుకోండి. అంతే, సిమ్లో పెట్టేద్దాం. మూత పెడితే మగ్గుద్ది అన్నమాట. చూసారా? ఇప్పుడు పైన లైట్గా కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి ఆప్షనల్ అండి. ఒక్కసారి కలిపేయండి, మెత్తగా కలిపేసుకోవాలి. ఒక్కసారి దీంతో కలిపేద్దాం. ఇది బాగా కలిసిపోద్ది అనమాట. ఇలా కలిపేసుకొని ఉండలు చేసేసుకోవడమే. ఉడికిపోయింది కర్రీ. అదిగో ఇంకా ఉడుకుతానే ఉంది చూసారా. స్టవ్ ఆఫ్ చేసినా మనకి పులుసు రెడీ. ఇదిగోండి రాగి ముద్ద చక్కగా చేసుకొని ఇక చూడండి. వావ్, వేడి వేడి కొంచెం నెయ్యి, రాగి సంగటితో ఉల్లిపాయ లేకుండా ఎలాగా ఉల్లిపాయ. ఇప్పుడు ముక్కలతోటి చక్కగా పులుసేద్దాం. చూడండి, వావ్, రాగి సంగటి రాయలసీమ స్పెషల్. తింటే సూపర్ అనమాట. ఇంకా కాలిపోతుంది.
తినేద్దాం వచ్చేయండి. కాలిపోతుంది. వావ్, చాలా బాగుంది. చూడండి. ఉల్లిపాయ కొరుక్కుంటూ చాలా బాగుంది. కాలిపోతుంది అనమాట. అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది.